Rahul Gandhi ఆస్తి కేవలం ఇరవై కోట్లు మాత్రమే, సొంత వాహనం కూడా లేదు. congress అగ్రనేత రాహుల్ గాంధీకి ఇరవై కోట్ల ఆస్తి మాత్రమే ఉన్నాయి కానీ సొంత వాహనం కానీ రెసిడెన్షియల్ ప్లాట్ కానీ లేదట. రానున్న లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వైనాడ్ నుండి పోటీ చేస్తున్న ఆయన నిన్న నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో ఈ మేరకు పేర్కొన్నారు. అఫిడవిట్లో పేర్కొన్న ప్రకారం రాహుల్ వద్ద యాభై ఐదు వేల నగదు, ఇరవై ఆరు పాయింట్ రెండు ఐదు లక్షల బాండ్ డిపాజిట్లు, నాలుగు పాయింట్ మూడు మూడు కోట్ల బాండ్లు, షేర్లు, మూడు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల మ్యూచువల్ ఫండ్స్, పదిహేను పాయింట్ రెండు ఒకటి లక్షల గోల్డ్ బాండ్లు, నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల విలువైన నగలు సహా తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్ల చరాస్తులు ఉన్నాయి. రాహుల్ పదకొండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల స్థిరాస్తులు కలిగి ఉన్నారు. ఢిల్లీలోని మెహరౌలీ ప్రాంతంలో సోదరి ప్రియాంక గాంధీతో కలిసి వ్యవసాయ భూమి ఉంది. గురుగ్రామ్లో కోట్లకు పైగా విలువైన ఆఫీస్ స్పేస్ ఉంది. వ్యవసాయ భూమి తనకు వారసత్వంగా వచ్చిందని రాహుల్ అఫిడవిట్లో పేర్కొన్నారు. అత్యాచార బాధిత కుటుంబ వివరాలను సోషల్ మీడియాలో బయటపెట్టినందుకు రాహుల్పై ఫోక్సో చట్టం కింద కేసు నమోదైంది. దీంతో పాటు బీజేపీ నేతల ఫిర్యాదుపై పరువు నష్టం కేసులు కూడా ఉన్నట్టు పేర్కొన్నారు. అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్కు సంబంధించి నేరపూరిత కుట్ర కేసు కూడా తనపై నమోదైనట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ వయనాడ్ నుండి గెలుపొందారు. ఈసారి ఆయనకు ప్రత్యర్థులుగా సిపిఐ నేత అన్ని రాజా, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కె సుందరన్ బరిలో ఉన్నారు. కేరళలో ఈ నెల ఇరవై ఆరున ఎన్నికలు జరగనున్నాయి.